ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను ఈ వీడియోలో కొన్ని క్లాత్తో కొన్ని ఐటమ్స్ చేశాను అనమాట. వాటిని పడేయకుండా ఓల్డ్ క్లాత్ని ఏ విధంగా ఉపయోగించాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఈ వీడియోని మీరు మొదటి నుంచి చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కంటెంట్ ఉంటుంది అనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మొదటగా ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇది ఫ్రిడ్జ్ మీద కవర్ అనమాట. ఇది మా బాబు జీన్స్ అనమాట, చిన్నప్పుడు వాడు వేసుకున్న జీన్స్. ఆ జీన్స్ని నేను ఫస్ట్ నుంచి ఫ్రిడ్జ్ మీద కవర్ అయితే కొనలేదండి. దానికి మీద కవర్ని ఏ విధంగానైనా నేనే తయారు చేయాలనుకొని ఈ కవర్ లేనప్పుడు చున్నీ కప్పేసి నడిపించాను. తర్వాత మా వాచ్మెన్ వాళ్ళకి మెషిన్ ఉండేది. నాకు టైలరింగ్ రాదు, జస్ట్ కుట్టడం అనేది వస్తుందండి. అంటే రీస్టిచ్చింగు, చిరిగినాయి అనుకోండి వాటిని కుట్టుకోవడం అలాంటివి చిన్నప్పుడు మా అమ్మగారు మాకు నేర్పించారు కాబట్టి అవి వచ్చేయండి. అయితే ఆ రెండు జీన్స్ బాబు రెండు కాళ్ళ పార్ట్ తీసేసుకొని ఈ రెండుని ఇట్లా జాయింట్ చేశానండి. జాయింట్ చేసిన తర్వాత పాకెట్స్ ఉంటాయి కండి జీన్స్ ప్యాంట్కి పాకెట్స్, ఆ పాకెట్స్ని ఇట్లా సైడ్ ఇట్లా జేబుల్లాగా స్టిచ్ చేశాను. ఇది మాత్రం ఈ లెగ్ పార్ట్లో కొద్దిగా మిగిలిపోయిన దాన్ని ఇంకో జేబులాగా ఇలా నేను స్టిచ్ చేసేసుకున్నానండి. దీనికి ఇప్పుడు ఫ్లాగ్ హాస్టింగ్ అప్పుడు మనకి ఇవి పెట్టుకుంటాం కండి, కొద్దిగా షో ఉంటుంది. ఇంకోసారి పెట్టుకోవాలన్నప్పుడు దొరకవు. ఇక్కడ ఇట్లా మనం పెట్టుకున్నాం అనుకోండి వెంటనే దొరుకుతాయి. పెట్టుకొని మనం జెండా ఆవిష్కరణ రోజు వెళ్ళడానికి ఈజీగా ఉంటుందని ఇలా పెట్టుకున్నాను. ఇంకా ఇటు సైడ్ చూడండి, ఇంకో అనదర్ సైడ్ చూపిస్తున్నాను చూడండి, రెండో సైడ్. ఇక రెండో సైడ్ వచ్చేసరికి ఆ 2 పాకెట్స్ అయిపోయాయి కండి. మామూలుగా ఇది క్లాత్నే, ఇక లెగ్ పార్ట్లో ఉన్నటువంటి క్లాత్నే ఈ విధంగా చేసి పాకెట్స్ లాగా కుట్టాను. వీటిలో రకరకాలవి పెట్టుకోవచ్చు అండి మనం, అంటే స్టోరేజ్ పర్పస్లో చాలా యూజ్ అవుతుంది. అయితే ఇది కుట్టేటప్పుడు ఇది నేనే కుట్టాను అని అనుకో, అప్పుడెందుకు వీడియో తీయలేదు అనే ఆలోచన కూడా వస్తుందేమో. కానీ అప్పుడు వీడియో తీసుకోవాలి అన్నంత అవగాహన లేదండి. అందులో నాకు మిషన్ దొరకడమే కష్టము. రెగ్యులర్గా నేను టైలర్ని అయితే మిషన్ కొనుక్కొని నేను నడిపించవచ్చు. ఇక వాచ్మెన్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఒక 1 వీక్ నాకు ఇచ్చారు. నాకు కుదిరిన టైంలో ఈ విధంగా నేను ఫ్రిడ్జ్ మీదకి ఇట్లా కవర్ని నేను సెట్ చేసుకున్నాను. సెకండ్ ఫ్రిడ్జ్ కవర్ చూపించాను కండి. సెకండ్ ఇది మన ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత నాప్కిన్ అనమాట. ఈ నాప్కిన్ నేను దేంతో తయారు చేశాను అనేది, ఏ విధంగా నాప్కిన్ లాగా నేను చేశాను అనేది ఇప్పుడు చూపిస్తున్నాను.
నేను ఇప్పుడు చూపించినటువంటి నాప్కిన్ అది నా డ్రెస్ టాప్ అండి. డ్రెస్ టాప్ దగ్గరకి కొద్దిగా హ్యాండ్స్ దగ్గర, చంకల దగ్గర మామూలుగా చినుగుతూ ఉంటుంది కదండి. అయితే మిగిలిన పార్ట్, బాడీ పార్ట్ అనేది గట్టిగానే ఉంటుంది. అందులో ఇది చాలా పెద్ద పెద్ద ఫ్లవర్స్తో నాకైతే చాలా అందంగా అనిపించింది. దాన్ని నేను పడేయాలని అనుకోలేదు. దాన్ని ఇట్లా నాప్కిన్స్ లాగా స్టిచ్ చేసుకున్నాను అనమాట. చూడండి, అంటే మీకు డ్రెస్ టాపేనా అని ఐడియా వస్తుంది, అనుమానం వస్తుంది కదా. ఇంకా టాప్కి అంచు ఉంటుంది కండి, ఆ అంచు కూడా వచ్చింది కాబట్టి మీకు అర్థమై ఉంటుంది. అంటే దాన్ని అంటే మామూలుగా మసిబట్టలాగా వాడుకోవచ్చండి, కానీ ఇది మనం నాప్కిన్ కొంటే అవి ఇంత పెద్దగా రావు, ప్లస్ ఇంత సాఫ్ట్గా ఉండవు, అది తొందరగా తడిని కూడా పీల్చుకోవు. కానీ ఇవి అనుకోండి మంచిగా ఉంటాయి. ఇది చూడండి, ఇది ఇట్లా ముందు వస్తుంది కండి, అదనమాట. ఈ పార్ట్ని కూడా నేను పడేయలేదు, అట్లా అనమాట. ఇంకా గుడ్డ పీలికలు ఉంటాయి కదండి, ఇవి కూడా ఉంచుకున్నాను. ఇవి దేనికన్నా కట్టుకోవడానికి ఉపయోగపడతాయని చెప్పేసి ఉంచుకున్నాను. ఇది ఫ్రెండ్స్ ఓల్డ్ క్లాత్ని నేను ఉపయోగించి చేసుకున్న, రీయూజ్ చేసుకున్నటువంటి ఐటమ్స్. మీకు ఈ వీడియో నచ్చిందనే భావిస్తున్నాను. ఎందుకంటే ప్రకృతిలో ఏది వేస్ట్ కాదండి. మనం ప్రకృతికి ఎంతో కొంత మనం సహాయం చేయాలి. మన వంతుగా మనం పర్యావరణాన్ని పట్ల మనం ఏదో ఒక విధంగా మనం దాన్ని ప్రొటెక్ట్ చేయాలండి. అది మన బాధ్యత, ప్రతి పౌరుని విధి. అయితే ఈ క్లాత్ అనేది డీకంపోజ్ అవుద్ది. కాకపోతే ఏంటంటే మనం దీన్ని రీయూజ్ చేయడం వల్ల మనం కొద్దిగా మనం ఆర్థికంగా కొద్దిగా ఖర్చులు తగ్గించుకున్నట్టు ఉంటుంది. మనం తయారు చేసుకున్నటువంటి వాటిని మనం ఉపయోగించినప్పుడు దాని వల్ల మనకు చాలా ఆనందం, సంతోషం కలుగుతుందండి. ఎందుకంటే చిన్న చిన్న సరదాలే అండి మనకి లైఫ్లో కొద్దిగా పుషింగ్ ఇస్తూ ఉంటాయి, స్టిమ్యులేట్ చేస్తూ ఉంటాయి మనల్ని. అవి చూసినప్పుడు మన మీద మనకే చాలా కాన్ఫిడెన్స్ కలుగుతుంది మనం చేసినటువంటి ఐటమ్స్ని చూసినప్పుడు. ఆ విధంగా మీరు పర్యావరణానికి ఎంతో కొంత ఉపయోగపడతారని కోరుకుంటున్నాను. చివరిగా ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇది బాటిల్ అండి. బాటిల్ కోతులు తీసుకొచ్చి పడేసాయండి మా దగ్గర. ఎవరయో పల్లీలు తినేసి పడేసాయి, మంచిగా చీల్చేసి. అయితే నేను ఆ పైన అది చీల్చినటువంటి భాగాన్ని తీసేసి దానికి కొద్దిగా పెయింట్ వేసుకొని మొక్కేసుకున్నాండి. అట్లా మీరు కూడా పర్యావరణానికి ఏదో ఒక విధంగా తోడ్పడతారని కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీక్షించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.